నమస్తే అన్న అందరికీ నమస్కారం. 20 ఏళ్లకు పైగా కువైట్ ప్రభుత్వంచే గుర్తించబడిన ఏకైక కార్గో సంస్థ యూసఫ్ కార్గో. మీరు ఇండియాకు పంపించే మీ వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి వేగంగా భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ప్రస్తుతం యూసఫ్ కార్గోలో మంచి ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. అలాగే ఈ యొక్క విషయాన్ని మీ యొక్క బంధుమిత్రులకు తెలియజేయండి. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్కు వచ్చి మోసపోయే భారతీయుల సంఖ్య రోజు రోజుకు పెరుగుతూ ఉంది. అలాగే తాము పనిచేస్తూ ఉన్న చోట ఇబ్బందులు పడుతూ ఉన్నాము, తమను కాపాడాలని చెప్పేసి చాలా మంది సోషల్ మీడియా వేదికగా వీడియోలు పెడుతూ ఉన్నారు. అలాగే కువైట్లో ఇంట్లో పనిచేసేందుకు వచ్చిన ఒక భారతీయుణ్ణి ఎడారి ప్రాంతంలో ఒంటెలు మరియు పశువుల పెంపకంలో పనిచేసేందుకు వేయడంతో తాను ఇక్కడ పని చేయలేకపోతూ ఉన్నానని చెప్పి 4 రోజుల నుంచి జ్వరం వస్తూ ఉంది, ఈ ఎండకు నేను ఉండలేకపోతూ ఉన్నాను, దయచేసి నన్ను కాపాడాలని చెప్పి వీడియో విడుదల చేశాడు. వివరాలేకి వెళితే భారతదేశంలోని తెలంగాణ రాష్ట్రానికి చెందిన రాథోడ్ నామ్దేవ్ 51 సంవత్సరాలు, ఒక భారతీయ కార్మికుడు. ఇంట్లో పనిచేసేందుకు ఉద్యోగం ఇప్పిస్తామని చెప్పి నువ్వు కువైట్లోని ఒక ఇంట్లో పని చేయాలని చెప్పేసి నాకు వీసా ఇచ్చారు. నేను ఇక్కడికి వచ్చిన తర్వాత వచ్చిన రోజు నుంచే నన్ను తీసుకువెళ్లి కువైట్ మరియు సౌదీ అరేబియా బార్డర్ చూసుకుంటే ప్రస్తుతం నేను సౌదీ అరేబియాలోని ఒక ఎడారి ప్రాంతంలో ఉన్నానని చెప్పి అక్కడ తీసుకువచ్చి నన్ను పనికి అప్పజెప్పేశారు. నేను ఇక్కడ పని చేయలేకపోతూ ఉన్నాను, ఎండ తీవ్రంగా ఉంది, దయచేసి నన్ను కాపాడాలని చెప్పేసి ఏడుస్తూ ఒక వీడియో అయితే ఆ యొక్క పెద్ద ఆయన చేయడం జరిగింది. ఈ యొక్క వీడియో వైరల్ అయ్యింది. అలాగే దీనిపైన సౌదీలో ఉన్న ఇండియన్ ఎంబసీ సంప్రదించడం జరిగింది. మేము అతన్ని కాంటాక్ట్ అయ్యేందుకు ప్రయత్నిస్తూ ఉన్నామని చెప్పి అతని యొక్క వివరాలు పూర్తిగా తెలుసుకొని అతన్ని వీలైనంత త్వరగా ఇండియాకు పంపిస్తామని చెప్పి సోషల్ మీడియా వేదికగా సౌదీ అరేబియాలోని భారత రాయబార్య కార్యాలయం ప్రకటించింది. సౌదీ అరేబియాలోని వారి సహచరులతో అతనికి అవసరమైన సహాయం అందించడానికి రాయబార కార్యాలయం పనిచేస్తూ ఉందని చెప్పి అతన్ని స్వదేశానికి తిరిగి తీసుకురావడానికి, సురక్షితంగా తిరిగి తీసుకురావడానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నట్లు సౌదీ అరేబియా ఇండియన్ ఎంబసీ తెలిపింది. కాబట్టి కువైట్ మరియు ఎవరైనా గల్ఫ్ దేశాలకు వస్తూ ఉన్న మన భారతీయులు ఒకటే మీరు గమనించాల్సి ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మనకు ఒక పని చెప్తే ఒక పని చేపిస్తారు. ఎన్ని కష్టాలు వచ్చినా సరే తట్టుకుని నిలబడేట్టుగా అయితే మనమైతే కువైట్ మరియు గల్ఫ్ దేశాలకు రావాలన్నా కువైట్ మరియు గల్ఫ్ దేశాలంటేనే మోసాలు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత మనం చేసేది ఏముండదు. వచ్చేటప్పుడే మానసికంగా మనమైతే సిద్ధమై రావాల్సి ఉంటుంది. ఎక్కడ పని వేసినా సరే నేను చేయగలనని చెప్పేసి మానసిక బలంతో ఇక్కడికి వచ్చి పని చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే మనం వచ్చే చోటు మంచిదా చెడా అనేది మనకైతే తెలియదు. వచ్చిన తర్వాత పని చేసిన తర్వాత మనకైతే తెలుస్తుంది. కాబట్టి అందరూ ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.